Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పట్టు కేంద్రంలో బకాసురుడు'అంటూ ఓ ప్రముఖ పత్రికలో వచ్చిన ఆరోపణలు అవాస్తవమంటూ JR silk sarees private limited సంస్థ అధినేత జింకా రామాంజనేయులు స్పష్టతనిచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం 100 కోట్ల ప్రాజెక్టులో 50 కోట్ల సబ్సిడీని పొందానని వచ్చిన ఆరోపణలు అవాస్తవమని కొట్టిపారేశారు. తన సంస్థలో ప్యూర్ టు ప్యూర్ వస్త్రాలను ఉత్పత్తి చేయడం లేదని తెలిపారు. ధర్మవరంలోని కార్మికులతో పాటు ఇతర ప్రదేశాలకు చెందిన సిల్క్ లేబర్ తన వద్ద ఉన్నారని చెప్పారు. సిల్క్ లేబర్ అవసరం ఉన్న సందర్భంలోనే వారిని పనిలోకి తీసుకున్నామని అన్నారు. తాను ఏ రాజకీయ నాయకుడు పేరు చెప్పుకొని లబ్ధి పొందడం లేదని తెలిపారు. ఎన్నికల సమయంలో మాత్రం మంత్రి సత్యకుమార్ కోసం పనిచేసినట్టు తెలిపారు. ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్, మంత్రి సత్యకుమార్ ఆధ్వర్యంలో కూటమి గెలుపు కోసం తాను శ్రమించడం వాస్తవమని జింకా రామాంజనేయులు పేర్కొన్నారు. తన సంస్థలో అధికారులు ఎప్పుడైనా తనిఖీ చేసుకోవచ్చని తెలిపారు. తాను ఎలాంటి నిబంధనలు ఉల్లంఘించడం లేదని చెప్పారు. వందల మందికి ఉపాధి కల్పిస్తున్న ఓ చేనేత కార్మికుడి అండగా నిలబడాల్సింది పోయి అవాస్తవ ఆరోపణలు చేయడం బాధాకరమని జింకా రామాంజనేయులు అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్, వందే భారత్. నిన్నటి దినం ఒక ప్రముఖ దినపత్రికలో మా గురించి, మా ఫ్యాక్టరీ గురించి ఒక వార్త రిలీజ్ చేసినారు. దీని గురించి మీకు వివరణ ఇవ్వడానికి నేతన్నలకు, ప్రజలకు, విలేకరులకు అందరికీ స్వాగతం. నేను ముఖ్యంగా ఈ వచ్చిన వార్త గురించి నిన్న ఒక ప్రముఖ పేపర్లో మా JR silk sarees private limited Dharmavaram చేనేత వర్గానికి చెందిన వారము మేము గత 20 సంవత్సరాలుగా చేనేత మగ్గాలు నేసుకుంటూ 25 సంవత్సరాలుగా అంతవరకు కూడా 85 నుంచి కూడా మా చేనేతలే. 2021 ధర్మవరం వచ్చినాము. ఇక్కడ చేనేత మగ్గాలు ఏర్పాటు చేసుకుంటూ 2003 నుంచి వ్యాపారం చేసుకుంటూ చేనేత మగ్గాలు అభివృద్ధి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. నేను నా భార్య కూడా 3-4 సంవత్సరాల ధర్మవరం వచ్చిన తర్వాత కూడా మగ్గాలు నేసుకొని దినదినాభివృద్ధిగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించి కొంతమంది పని ఇవ్వాలనేది మా సంకల్పం. ఒకప్పుడు నాకు ఇటుక బట్టి పనికి పోతే 20 రూపాయలు కూలి, ఆ పని దొరకల.
ఆ రోజు నేను తీసుకున్న సంకల్పం కొంతమంది అన్నా నేను జీవనం కల్పించాలా అనే భావనతో కష్టపడుతూ రోజు రోజు అభివృద్ధి పథంలో మాకు ధర్మవరం వచ్చిన తర్వాత ధర్మవరం పట్టణ ప్రజలైతేనేమి, ఇక్కడ ఉన్న ధనీలైతేనేమి అందరూ మాకు మంచి సహకారంతో ప్రేమ ఆదరాభిమానాలతో ఆర్థికంగా అయితేనేమి, సపోర్టింగ్ అయితేనేమి ధర్మవరం నన్ను హక్కున చేర్చుకునింది. నిజంగా ఈ పరిణామంలో నేను చేనేతలో మంచి డిజైన్లు చేసుకుంటూ మంచి మంచి రకాలు చేసుకుంటూ నేను, నా వీవరు, నా కుటుంబం ముందరికి పోతున్నా. పోతూ కొన్నాళ్ళకు 2012లో నాకు ఒక ఆలోచన వచ్చింది. గూడు నుంచి గుడ్డ వరకు తయారు చేయాలా, కొంతమందికి పని కల్పించాలా అనే భావనలో నేను ఒక ఫ్యాక్టరీ కట్టాలా, కొంతమందికి పని ఇవ్వాలనే సంకల్పంతో ఫ్యాక్టరీ అనేది గూడు నుంచి గుడ్డ వరకు చేయాలా అనే ఒక తాపత్రతతో ఆ పరిణామంలో చైనా కూడా పోయి వచ్చినాను. ఏ విధంగా గూడు నుంచి తివ్వల్లా, ఏ విధంగా దారం తివ్వల్లా అనే భావంతో చైనాకు పోయి అక్కడ కొనుక్కొని వచ్చి చేద్దాం అనుకున్నాం. కానీ ఆ ఫ్యాక్టరీనే మనం ఎందుకు పెట్టకూడదు అనే ఆలోచనతో సిఎస్బి వాళ్ళతో ఆలోచన చేసినాం 2014లో. అప్పుడు ఉన్న అక్కడ అధికారులు దానికి కొన్ని స్కీమ్స్ ఉంటాయి, ఆ ప్రకారం వెళ్తే మీరు ఏఆర్ఎం మిషన్లు ఇవన్నీ ఆటోమేటిక్ రీసెల్ మిషన్లు ఇవన్నీ తీసుకోవచ్చు. 2014 నుంచి ప్రయత్నం చేస్తే 2017-18లో మాకు సెంట్రల్ సిల్క్ బోర్డు సమగ్ర స్కీమ్ చేస్తాము, ఈ సబ్సిడీలు ఇవన్నీ ఉంటాయి అని ఆ జీవో ఇది 2018 జీవో. నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసమని ఒక జీవో రిలీజ్ చేశారు 2018-2023 స్కీమ్. ఇందులో దీన్ని బేస్ చేసుకొని JR silk sarees private limited మనం ఎంఓ తీసుకున్నాం. జనవరి 2019 ఎంఓ అయితే తీసుకున్నాం. కానీ ఆ స్కీము మళ్ళీ తర్వాత ప్రభుత్వం మారడం వల్ల వైసీపీ ప్రభుత్వంలో ఆ స్కీమును రద్దు చేయడం కానీ ఇంప్లిమెంట్ చేయకపోగా గైడ్లైన్స్ ఇవ్వకపోగా 2019 జనవరి 8వ తేదీ 52 మంది నుంచి 56 మంది ఆ రోజు ఎంఓలు జరిగినాయి. అప్పట్లో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆ జీవోను ఇంప్లిమెంట్ చేయక గైడ్లైన్స్ ఇవ్వక ఇండస్ట్రీల వాళ్ళు మాకు దాంట్లో ఆ వచ్చే సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ ఏమీ మీకు వర్తించవు, గవర్నమెంట్ చేయలేదు అని. అయినా నేను మొదట అడిగేసినాను. తర్వాత బ్యాంకు లోనుకి వెళ్ళాం. బ్యాంకు లోనుకి వెళ్ళిన తర్వాత అప్పటికి మేము ప్రభుత్వంతో 85 కోట్ల రూపాయలు ఒప్పందం చేసుకున్నాం మా భాగస్వామ్యం కింద ఈ ఎంఓఏలో ఉంది.
మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ 85 కోట్లు. ఎప్పుడైతే ఆ స్కీమ్ ఆగిపోయిన తర్వాత ఇంకా మాకు తర్వాత కరోనా ఒకటి వచ్చింది. కరోనాలో కొంచెం మాకు ఇంకా ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని అప్పటి వరకు మా దగ్గర ఉన్న డబ్బుతో బిల్డింగ్ పనులు అయితేనేమి ఇవన్నీ మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఇంకా మేము పని ఆపలేమని చెప్పి స్టేట్ బ్యాంక్ వారితో మా విధానం ఈ విధంగా ఉంది అని చెప్పి మాకున్న క్యాపిటల్ కొంత, మీ భాగస్వామ్యం కొంత కావాలని వారిని కోరితే వాళ్ళు మాకు 22 మే 2వ తేదీ శాంక్షన్ 31 కోటి 20 లక్షల రూపాయలు టర్ములోను, 7 కోట్ల 15 లక్షల రూపాయలు ఓడి సీసీ అకౌంట్ కింద మాకు శాంక్షన్ చేసినారు. ఈ విధంగా నా ఫ్యాక్టరీని ఆర్థిక ఇబ్బందులతో, కరోనాలతో సమస్యలు ఎదుర్కొంటూ పని చేయాలా, పని కల్పించాలనే భావనతో ఒకటి ఏఆర్ఎం సెంట్రల్ సిల్క్ బోర్డు ఇస్తే, మరి 2 బ్యాంకు లోన్ల వారి ద్వారా 2, 3 ఏఆర్ఎంలు, ట్విస్టింగ్ మిషను, 6 పవర్ లూమ్లు, 200 పవర్ లూమ్లు, 10 ర్యాపియర్ లూమ్లు నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ 200 పవర్ ఏఆర్ఎంది ట్విస్టింగ్ మిషన్ కొంతవరకు రన్నింగ్ వచ్చిన తర్వాత పవర్ లూమ్కు 200 మగ్గాలు అయితే తెప్పించాం. కానీ ఆ ఇన్స్టాల్ చేయడంలో కానీ మొదలు చేయడానికి పని స్టార్ట్ చేయడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆర్థిక పరిస్థితులు అయితేనేమి కానీ ఇంకోటి కానీ. ఈ విధంగా చేసుకుంటూ 2023 నవంబర్ నుంచి మగ్గాలు నేయడానికి మొదలుపెట్టాం. అందులో నా మగ్గాలలో వార్పు పాలిస్టరు జరీ వార్పులు, వెఫ్ట్ అనదర్ మెటీరియల్, కొన్ని వార్పులు సిల్క్, దాంట్లో వెఫ్ట్ పాలిస్టరు, మొరాల్డ్, ఈ విధంగా నేసుకుంటూ ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం ఏ విధంగా ఉందో ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాను. ర్యాపియర్ లూమ్ అనేది హై స్పీడ్ మగ్గం. ఇది 3 శారీలు ఒకేసారి వస్తాయి. ఇవి నేను ఎక్కడ చూశానంటే అహ్మదాబాదు, సూరత్ వెళ్ళినప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీతో వాళ్ళు చేశారు. అప్పటికే సూరత్లో 1,80,000 మగ్గాలు ర్యాపియర్ మగ్గాలు ఉన్నాయి. ఇవి మనం తెచ్చుకొని అంటే మనకేమన్నా అవకాశం ఉంటుందేమో అని చెప్పి అవి తెచ్చుకొని వేసాం. వేసుకుని వాటిలో ఓన్లీ పాలిస్టర్ బై పాలిస్టర్ మాత్రమే నడపగలుగుతాం. అవి కూడా తెచ్చి ట్రై చేసి పక్కన పెట్టేసాం. 6 కోట్ల రూపాయలు దాని వాల్యూ అయింది. అయితే అది సక్సెస్ అవ్వాల నాకు. ఇప్పుడు 200 మగ్గాలు నాకు ఈ 200 మగ్గాలలో 50 మగ్గాలు నడుస్తున్నాయి. 150 మగ్గాలు ఇన్స్టలేషన్ చేసి పెట్టాను. ఇంకా ఆ 50 మగ్గాలే ఎందుకంటే సరైన వీవర్ రావడం లేదు, సరైన సాధక బాధలు ఎన్నో ఒడిదుడుకులతో నేను చేసుకుంటూ పోతున్నా. దీంట్లో లోకల్ వాళ్ళు కొంతమంది ఎంతోమందిని మనం ప్రిఫరెన్స్ ఇచ్చినాం. వాళ్ళు కొంతమంది 2 రోజులు వస్తారు, 3 రోజులు సెలవు పెడతారు. దీంట్లో భాగంగా వారణాసిలో మంచి వీవర్లు ఉన్నారంటే వాళ్ళను ఒక 10-20 మందిని మేము తెచ్చుకున్నాం. ఒక 20-30 మంది వాళ్ళు ఉన్నారు. లోకల్ వీవర్లు ఒక 20 మంది 30 మంది ఉన్నారు. ఇంకా మిగతా వర్క్ చేసే వాళ్ళు 40 మంది. మొత్తం టోటల్గా మా ఫ్యాక్టరీలో 80 మంది లోకల్ వాళ్ళు ఉన్నారు. 90 నుంచి 100 మంది బయట అదర్ స్టేట్ వాళ్ళు ఉన్నారు. అదర్ స్టేట్ వాళ్ళు ఎందుకంటే ఏఆర్ఎం మిషన్లు గూడు నుంచి దారం తీసేది ఆ వాసనకు లోకల్ వాళ్ళు ఎవరు మాకు రావడం లేదు. దానివల్ల పశ్చిమ బెంగాల్ వాళ్ళు మాత్రమే మొత్తం ఇండియా అంతా దాదాపు 80 మిషన్లు ఉంటే వాళ్ళు మాత్రమే అది పని చేయగలుగుతారు. ఆ 60 మందిని వాళ్ళని తెచ్చుకోక తప్పడం లేదు. ఎందుకంటే అది వాళ్ళు తప్ప ఆ స్కిల్ లేబర్ మన దగ్గర దొరకల. కాబట్టి నేను బయట వాళ్ళని కూడా తెచ్చుకోవాల్సి వచ్చింది. మన ఇండియాలో వాళ్ళని, మిగతా రాష్ట్ర వాళ్ళని 80 మంది మన లోకల్ వాళ్ళు, మిగతా పని వాళ్ళందరూ కూడా జరుగుతున్నారు. 18/12/2017లో ఈ స్కీమ్ ఒకటి మాకు శాంక్షన్ చేసింది JR silk saris private limited మీద. అప్పటి 1,28,00,000 రూపాయల 1,28,20,000 రూపాయలు ఆ మిషన్ కాస్ట్. ఒక మిషనరీ చైనా నుంచి దారం తీసే మిషన్. అందులో సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళది 50%, స్టేట్ గవర్నమెంట్ వారిది 25%, రెండు కలిపితే 96,15,000. దీనికి వాళ్ళు పెట్టిన నిబంధన ఏమంటే ఎస్క్రో అకౌంట్ చేసి మా 25% ఎస్క్రో అకౌంట్లో పెట్టండి, ఈ 75% కలిపి మిషన్ మీకు ఇస్తామని స్టేటు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నిబంధనలు పెట్టారు. దాని ప్రకారం అదే ప్రకారం స్టేట్ బ్యాంక్లో నేను ఎస్క్రో అకౌంట్ చేసి మా 25% అందులో ఉంచిన తర్వాత సెంట్రల్ గవర్నమెంటు 50% వేసింది. స్టేట్ గవర్నమెంటు 2018 అక్టోబర్లో కూడా వారు 25% వేసిన తర్వాత నాకు మిషన్ శాంక్షన్ అయింది. ఆ తర్వాత నేను ఆ మిషన్ వచ్చింది కదా అన్న ఆలోచనతో నా దగ్గర ఒక 11 ఎకరాల భూమి ఉన్నింది. దాంట్లో ఒక పెద్దగా చేద్దాము అనే ఆలోచనలో ఆ క్రమంలో నేను గూడు నుంచి గుడ్డ వరకు చేయాలనే ఆలోచన గతంలో నుండి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను మళ్ళీ ప్రభుత్వం వారితో నేను కన్సల్ట్ అయితే ఎకనామిక్ డెవలప్మెంట్ వారితో నేను అయినా అప్పటి ప్రభుత్వం 2019 జనవరి 8వ తేదీన ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు వారితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పటి సిఎస్ గారు, యాక్చువల్గా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితోనే మాకు అపాయింట్మెంట్ ఉండింది. ఆ 8వ తేదీ అన్ఎక్స్పెక్టెడ్గా వారికి ఏదో ఢిల్లీ ప్రోగ్రాం పడితే సాయంత్రం 4 గంటలకు మేము సిఎస్ గారితో ఆ రోజు తీసుకోవాల్సి వచ్చింది. ఆ ఫోటో ఎట్లేమో.